యోసేపు వేచి ఉన్నాడు, యోసేపు పరీక్షించబడ్డాడు. ఈ రెండు అనుభవాల తర్వాత దేవుడు చెప్పినది తనలో నెరవేరింది. ఆమేన్, హల్లెలూయా. తన కొరకు ఒక రథం. ఏమిటా రథం? Chariot of exaltation. మనల్ని ఘనపరిచే రథం అది. ఉన్నత స్థితిలోకి తీసుకెళ్ళగలిగిన రథం. ఆత్మీయంగా, శారీరకంగా పది మందికి మాదిరి, పది మందికి ఆశీర్వాదం, పది మంది మన ద్వారా పాఠాలు నేర్పగలిగిన, నేర్చుకోగలిగిన స్థాయి. ఇవన్నీ ఎప్పుడు? నువ్వు వేచి ఉన్నప్పుడు, నువ్వు పరీక్షించబడ్డప్పుడు. అందుకే పరీక్షించి పైకి తీసుకెళ్ళాడు. పైనున్నవాడు పరీక్షించబడకపోతే అతని వలన చాలామంది పాడైపోతారు, చాలామంది తప్పుదారికి వెళ్తారు, చాలామంది చెదిరిపోయే అవకాశం ఉంది. పైకి వెళ్ళిన తర్వాత ఆవేశంగా మాట్లాడితే, శరీరాన్ని బట్టి మాట్లాడితే ఎవరు నిలవలేరు. దైవీకంగా దైవావేశంతో మాట్లాడితే ఆ మాటలు మనల్ని కడుతుంది, స్థిరపరుస్తుంది. అది కూడా మంచి మనసుతో మాట్లాడటం వలన. ఎవరికైనా బుద్ధి చెప్పాలని దేవుడు మిమ్మల్ని ప్రేరేపించాడా? మీ పిల్లలకు కానీ ఇంకెవరికైనా కానీ మంచి మనసుతో చెప్పండి, ఆ మాట వాళ్ళకి ఆశీర్వాదకరంగా మారిపోతుంది. కక్షలొద్దు, కోపాలొద్దు, ద్వేషాలొద్దు. అవన్నీ పోవటానికి దేవుడు యోసేపుని శుద్ధీకరించాడు. ఆ తర్వాత రథం ఎక్కించాడు. ఆ తర్వాత దేశం పైన ఒక అధికారం ఇచ్చాడు. స్తోత్రం చెప్తారా? హల్లెలూయా. దేవుడు నీకేమి సిద్ధపరిచాడు అది నువ్వు పొందాలంటే వేచి ఉండు. పరీక్షించబడటాన్ని ఒప్పుకో, అంగీకరించు. పరీక్షింపబడుట అంటే గద్దిస్తారు నిన్ను, వాక్యంతో హెచ్చరిస్తారు. ఈ హెచ్చరిక మాటలు మీకు శుద్ధీకరణ. దీన్ని మంచి మనసుతో మీరు అంగీకరించాలి. అప్పుడు మీరు శుద్ధులు అవుతారు. రెండు చేతులు పైకెత్తి గట్టిగా స్తోత్రం చెప్పండి.